ఎవరి మీదైతే వశీకరణ ప్రయోగం జరిగింది అనుకుంటున్నారో, లేకపోతే మీ మీద ఏదన్నా ప్రయోగం ఏదైనా ప్రయోగం జరిగింది అనుకుంటున్నారు, అటువంటి వాళ్ళు మీరు ఈ యొక్క దీపాన్ని మీరు ఆంజనేయ స్వామి గుడిలో పెట్టి ఏడు రోజులు మీరు హనుమాన్ చాలీసా చక్కగా చదువుకొని వచ్చినట్లయితే ఆటోమేటిక్గా మీ మీద ఉన్న చెడు ప్రయోగాలు కానీ, వశీకరణ ప్రయోగాలు కానీ, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ కానీ ఏదైనా సరే ఏదైనా సరే రిమూవ్ అయిపోవడం జరిగింది అన్నమాట. యాక్చువల్లీ ఇది వచ్చేసి మీ మీద ఎవరైనా వశీకరణ ప్రయోగం చేస్తుంటే దీన్ని తీసివేసే ప్రయోగం అన్నమాట. ఇదే ప్రయోగంలో అన్ని ప్రయోగాలు పూర్తిగా మీకు తొలగిపోవడం జరిగింది అన్నమాట. అయితే అక్కడ ఏం దీపం వెలిగించాలి అంటే జాస్మిన్ ఆయిల్ అంటే నూనె, మల్లెల నూనె ఉంది అన్నమాట, దాన్ని జాస్మిన్ ఆయిల్ అంటారు. ఆ నూనె తీసుకొని సింధూరం తీసుకోండి, ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి, వెళ్ళిపోయి అక్కడ మా దీపం వెలిగించండి. దీపం వెలిగించి దాంట్లో కొద్దిగా సింధూరం వేసేసి స్వామి ఎదురుగా పెట్టేసి, ఆంజనేయ ఎదురుగా పెట్టేసి హనుమాన్ చాలీసా చదవండి. ఈ విధంగా ఏడు రోజులు కంటిన్యూ చేయండి. ఆటోమేటిక్గా మీ జీవితంలోకి వచ్చిన సమస్యలు మొత్తం పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట.